చేస్తూ కులగణన వంటి చారిత్రాత్మక కార్యక్రమాన్ని అడ్డుకుంటున్నారని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విమర్శించారు. గాంధీభవన్లో మంత్రులతో ముఖాముఖి కార్యక్రమానికి హాజరైన సందర్భంగా మీడియాతో మాట్లాడారు. పదేళ్ల పాటు రాష్ట్రాన్ని దోచుకున్న వాళ్లే సర్వేకు అడ్డుపడుతున్నారని భట్టి ఆరోపించారు. కాంగ్రెస్ కోటేసిన ప్రజలు, కార్యకర్తల ఆశలను, ఆలోచనలను నిరాశపరచబోమని, గడీల మధ్య నుంచి బీఆర్ఎస్ పాలన సాగిస్తే ఇవాళ ప్రజాప్రభుత్వం ప్రజల వద్దకే ప్రభుత్వం వస్తోందన్నారు. విద్యా వైద్యంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని, భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం ఇప్పటివరకు చేయని విధంగా అంతర్జాతీయ ప్రమాణాలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మిస్తున్నామన్నారు. డైట్ ఛార్జీలను కూడా పెంచామని, రాష్ట్రంలో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పారు. పదేళ్లలో ఒక్కసారి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించలేదని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి లీకేజీలు లేకుండా గ్రూప్ వన్ నిర్వహించామన్నారు.
ఆ ప్రజా పాలన, ప్రజల ఆలోచన నుంచి వచ్చినటువంటి అవసరాలు, అవకాశాలని ఈరోజు పెద్ద ఎత్తున ప్రభుత్వం పాలసీగా తీసుకొని ముందుకు పోతున్నటువంటి విషయం కూడా మీకు తెలిసింది. ఉదాహరణకి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్య, వైద్యం పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టిన వైనం కూడా మీకు తెలియదు కాదు. పెద్ద ఎత్తున చదువుకునేటువంటి విద్యార్థులకి బంగారు భవిష్యత్తు అందించి ప్రపంచంతో పోటీ పడేటట్టుగా చేయటం కోసమే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని ఈరోజు ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయలేనంత పెద్ద ఎత్తున పక్కా ప్రణాళికతో ఇంటర్నేషనల్ స్కూల్స్కు తగ్గకుండా ఇంగ్లీష్ మీడియంతో అన్ని సకల వసతులతో ఈరోజు నిర్మాణ కార్యక్రమాలను పెద్ద ఎత్తున చేపట్టి ముందుకు పోతున్న విషయం కూడా మీకు తెలిసిందే.
డిఎస్సి చాలా ఇచ్చాడు, పదకొండు వేల.
పబ్లిక్ సర్వీస్ కమిషన్లో గత పదేళ్లు ఒక్కసారి కూడా గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించలేనటువంటి పరిస్థితిలో గాలికి వదిలేస్తే మేము వచ్చి కేవలం ఏడెనిమిది నెలల్లోనే గ్రూప్ వన్ పరీక్షను కూడా సక్రమంగా నిర్వహించి దశాబ్ద కాలం పైబడి గ్రూప్ వన్ కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువతి యువకులకి మంచి అవకాశం కల్పించిన విషయం కూడా మీ అందరికీ. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా చేస్తున్న కార్యకలాపాల్లో కూడా మేము ఎప్పటివరకు చేసినటువంటి అంశాలని, భవిష్యత్తులో చేయాలనుకున్నటువంటి అంశాలను కూడా చాలా స్పష్టంగా చెప్తూ ముందుకు పోతా ఉన్నాం.